Hello friends, welcome to yours Priya Vijay channel. ఈరోజు మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాం అనుకుంటున్నారా? ఎక్కడికో కాదండి, దసరా నవరాత్రులు జరుగుతున్నాయి కదా, దానికోసం ఈరోజు మా అత్తమ్మ బతుకమ్మను పెట్టారు. ఆ బతుకమ్మ దగ్గరికి మనమందరం వెళ్ళబోతున్నాము. సో ఈసారి నవరాత్రులు కాకుండా ఏకాదశి రాత్రులు, అంటే పదకొండు రోజులు అన్నమాట. నేను అక్కడికి వెళ్ళే టైంకే బతుకమ్మను పెట్టి అందరూ కూర్చొని పాటలు పాడుతూ ఉన్నారు. పండగ ఏదైనా రెడీ అవ్వడంలో ఆడవాళ్ళ తర్వాతేనండి ఎవరైనా. ఒక్కొక్కళ్ళు ఎంత మంచిగా రెడీ అయ్యి వచ్చారంటే బతుకమ్మలందరూ ఇక్కడే కూర్చున్నట్లు ఉన్నారు. అంటే ప్రతి ఒక్కళ్ళు ఒక లక్ష్మీదేవిలా కనిపిస్తున్నారు అన్నమాట. మంచిగా రెడీ అయ్యి మంచిగా వచ్చారు అందరూ. బతుకమ్మ అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకు మేళవింపుగా జరుపుకునే పండగ. మా అత్తయ్య గారు పాటలు పాడటం స్టార్ట్ చేశారు. పాటలు పాడటంలో ఆమె తర్వాత ఎవరైనా ఎంత చక్కగా పాడతారంటే, ఒక్క ఈ బతుకమ్మ పండగే కాదండి, వినాయక చవితి వచ్చినా మరి ఏ పండగ వచ్చినా, సంక్రాంతికి కానీ ఏ పండగకైనా సరే మా అత్తమ్మ గారు పాటలు చాలా బాగా పాడతారు. బతుకమ్మని వెంపలి ఆకు చెట్లతో రకరకాల పువ్వులతో ఎంతో బాగా డెకరేట్ చేశారు. ఇంకా ఇక్కడ తామర పువ్వులు, బంతి పువ్వులు, సన్నజాజులు, మల్లె పువ్వులు, గులాబీలు ఇలాంటి రకరకాలైన పువ్వులతో బతుకమ్మని చాలా అంటే చాలా అందంగా రెడీ చేశారు. అంతా అయిపోయిన తర్వాత బతుకమ్మకి కొబ్బరికాయ కొట్టి అయితే చేస్తున్నారు. ఇంతకీ బతుకమ్మ కథలు అయితే మీకు తెలుసు కదా, ఒక రెండు మూడు అయితే మా నానుడిలో ఉన్నాయి, అవి మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. నాకు తెలిసిన ఒకటి రెండు బతుకమ్మ స్టోరీలు నేను చెప్తాను రండి. అనగనగా ఒక గొప్ప రాజు ఉండేవాడు. ఆయనకి ఎన్నో పూజల తర్వాత ఒక పార్వతీదేవి కృప వల్ల ఒక చిన్నారి పాప పుట్టిందంట. కానీ చిన్న వయసులోనే ఆ బాలిక విషం తాగి అస్వస్థతకు లోనైందంట. ప్రజలు, స్త్రీలు దేవతలను ప్రార్థిస్తూ పూలతో తల్లి మా బతుకమ్మ బతికిపోవాలి అని మొక్కుకున్నారంట. పూలతో తయారు చేసిన బతుకమ్మ చుట్టూ నర్తించారు, పాటలు పాడారు. ఆ రాజు కోసం ఆ దేశ ప్రజలు ఎంతో చేశారు. చివరికి ఆమె బ్రతికింది. అందుకే బతికించిన అమ్మ అని బతుకమ్మ అనే పేరు వచ్చిందని ఒక నానుడి. ఇందులో ఇంకో కథ కూడా ఉందండి. ఈ కథ వచ్చేసరికి మా అత్తమ్మ గారు నాకు చెప్పిన కథ. అందులో ఏంటంటే మెయిన్గా, అనగనగా ఒక గొప్ప రాజు ఉండేవాడంట. ఆయనకి ఏడుగురు మగపిల్లలు, ఒక్కతే ఆడపిల్ల. చాలా గారాబంగా పెంచుకుంటున్నారంట. ఆ సమయంలో రాజుగారు అతని భార్య తన ఆడపిల్లను అన్నదమ్ముల దగ్గర వదిలేసి యాత్రలకు వెళ్ళారంట. అయితే ఒకరోజు పండుగ వస్తుంది. అప్పుడు ఈ బతుకమ్మ తన వదినల దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్క ఆభరణము, పట్టు చీరలు తీసుకొని అలంకరణ కోసం తీసుకుంటుంది. సో ఒక వదిన దగ్గర నుంచి పట్టు చీర, ఒక వదిన దగ్గర నుంచి హారము, ఒక వదిన దగ్గర నుంచి వడ్రానం, గాజులు ఇలా రకరకాల ఆభరణాలు తీసుకొని తను రెడీ అయింది. ప్రతి వదిన ప్రతి ఆభరణ చీర జాగ్రత్త, నగలు జాగ్రత్త, నగలు వంకబోకూడదు, జాగ్రత్తగా తీసుకొని మళ్ళీ మాకు అప్పగించాలని ప్రతి ఒక్కళ్ళు చెప్పారంట. కానీ ఆ బతుకమ్మ ఆ టైంకి చిన్నపిల్ల అవ్వటం వల్ల ఆటల్లో పడి చీరకి పడ్డ మరకలు, నగలు వంకలు పోవడం ఇవన్నీ చూసుకోలేదంట. వాళ్ళ వదినలకి ఇచ్చినప్పుడు వాళ్ళు చాలా కోపడ్డారు. అదే విషయాలు వాళ్ళ అన్నలకి ఎక్క చెప్పారన్నమాట. వాళ్ళ అన్నలు కూడా బతుకమ్మ మీద చాలా కోపడ్డారంట. అందులో వాళ్ళ ఏడో వదిన బతుకమ్మని చంపేయమని చెప్పేసి వాళ్ళ చిన్న అన్నయ్యకి చెప్పిందంట. వాళ్ళ చిన్న అన్నయ్య కూడా అలాగే బతుకమ్మని తీసుకెళ్ళి చంపేశాడంట. బతుకమ్మ పుట్టుకే దైవాంశం కాబట్టి తను చనిపోయిన తర్వాత ఒక చెట్టుగా అక్కడే మహావృక్షమై అవతరించింది. రాజు రాణి తిరిగి వస్తున్న సమయంలో ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడు ఇంత మహావృక్షం ఇక్కడ లేదే, ఇప్పుడు ఎలా వచ్చిందని చెప్పేసి ముట్టుకోబోతున్నారంట. అప్పుడు ఆ బతుకమ్మ నన్ను ముట్టుకోవద్దు, నేను చనిపోవడానికి నీ కొడుకులే కారణం అని చెప్పేసి ఆ రాజుగారితో అంటే ఏడుగురు కొడుకులు ఆ మహావృక్షం దగ్గరికి వచ్చారన్నమాట. ఒక్కొక్కళ్ళు వెళ్ళి వృక్షం పట్టుకున్న రాజుగారి ఏడవ కొడుకు ఆ మహావృక్షాన్ని పట్టుకోగానే నువ్వే కదన్నయ్య నన్ను చంపేసింది అని ఆ మహావృక్షము సెలవిచ్చిందంట. ఆ ఏడుగురు అన్నదమ్ములు వాళ్ళ తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడి వాళ్ళని క్షమించమని చెప్పేసి ఆ బతుకమ్మని వేడుకున్నారంట. అప్పుడు బతుకమ్మ వెంపల చెట్లు ఆకులతో నాకు నవరాత్రులు పూజలు చేయండి అని చెప్పేసి సెలవిచ్చిందంట. అప్పటి నుంచి నవరాత్రులు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా మేమందరం బతుకమ్మ పాటలు పాడుతూ పూలతో ఆ బతుకమ్మని పూజిస్తూ ఉన్నామన్నమాట. హారతులు పూజలు అయిపోయిన తర్వాత బతుకమ్మకి నైవేద్యం పెట్టేసి అందరూ వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదాలు అందిస్తున్నాము. మా అత్తమ్మ గారే స్వయంగా ప్రసాదాలన్నీ తయారు చేశారు. పుదీనా రైస్, పులిహోర, వడపప్పు, పానకం, పాల తలికలు ఇవన్నీ మా అత్తయ్య గారు వంతు కింద ఈరోజు చేశారన్నమాట. మా అత్తయ్య గారు అయితే ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరిస్తూ చిన్న పిల్లలాగా చెంగు చెంగున పనులన్నీ చేస్తూ ఆ చేసే పనిని కూడా ఎంతో ఎంజాయ్ చేస్తూ చేస్తున్నారు. నైవేద్య ప్రసాదాలు అన్నీ అయిపోయిన తర్వాత మేమందరము కాసేపు మాట్లాడుకొని ఈరోజు మేమైతే బతుకమ్మ పూజని చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇదండి ఇవాళకి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయొచ్చు కదా. ఇలాంటి మరెన్నో కొత్త వీడియోలతో మీ ముందుకి వస్తాను. ఇట్లు మీ Priya, signing off for today.